వేములవాడ రాజన్న ఆలయంలోని గోశాలలో గోశ గోవులు మృత్యు మృత్యువాత పడుతున్నాయట. రాజన్న కోడెల మృత్యుఘోష, గోశాలలో ఆగని మారణాలు, తాజాగా ఐదు కోడెల మృతి. సో ఐదు రోజుల్లోనే ఇరవై మూడుకు చేరిన సంఖ్య. గుట్టు చప్పుడు కాకుండా మూలవాగులో ఖననం, మూడు వందల కోడెలను పంపిణీ చేస్తామని జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా అంటుండు. సో వేములవాడ రాజన్న ఆలయంలోని గోశాలలో కోడెల మృత్యుఘోష అంతు చిక్కడం లేదు. ఐదు రోజుల్లో ఇరవై మూడు కోడెలు మృతి చెందడం తీవ్ర కలకల రేపుతోంది. గత నాలుగు రోజుల్లో పద్దెనిమిది కోడెలు మృత్యువాత పడగా తాజాగా ఆదివారం మరో ఐదు కోడెలు అనుమానాస్పదంగా మృతి చెందాయి. దీంతో గోశాల పరిస్థితిపై మరింత ఆందోళన నెలకొంది. చనిపోయిన కోడెలను గోశాల సిబ్బంది అట్లా గుట్టు చప్పుడు కాకుండా ఖననం చేసే బదులు ఆ వైద్య అధికారులను ఎవరన్నా తీసుకురావాలి. అసలు అక్కడ ఏమన్నా ఏదన్నా వ్యాధి ప్రబలుతుందా, దాంట్లో కొత్త వైరస్ ఏమన్నా స్టార్ట్ అయిందా, లేకపోతే ఎందుకు మృత్యువాత పడుతున్నాయి, వాటికి ఫుడ్ సరఫరాలో ఏమన్నా ఇబ్బందులు తలెత్తుతున్నాయా, అక్కడ ఉన్న వాతావరణ పరిస్థితులు ఏంది, ఆడ ఏం జరిగింది అనేది చేయాలి. కానీ కన్నం కాకుండా గుట్టు చప్పుడు కాకుండా తీసుకుపోయి ఖననం చేస్తే ఎట్లా తెలుస్తుంది? వేములవాడ రాజన్న ఆలయం అంటేనే కోడెలకు ప్రసిద్ధి. అక్కడ వాళ్ళు కోట్ల రూపాయలు అడిగాడు వేములవాడ రాజన్న, కోడెలను అడుగుతాడు, తీసుకపోతారు, గుడి చుట్టూ తిరుగుతారు, అలా కట్టేస్తారు. చాలామంది కోడెలను ఇట్లా బహుకరిస్తారు కూడా కొంతమంది. మరి ఆ కోడెల నిర్వహణ అనేది ఇంత అధ్వానంగా ఫోటో చూస్తుంటేనే కనబడుతుంది, చాలా అసలు మెయింటెనెన్స్ తక్కువ లేదు. ఐదు రోజులంటే ఇరవై మూడు చచ్చిపోయినాయి ఇప్పటికే. మరి ఏం చేయబోతుంది రా మన కలెక్టర్ అయితే మూడు వందల గోల కోడెలకు పంపిణీ చేస్తామంటుండు, కానీ ఆ పంపిణీ ఉన్న వాటిని కాపాడాలి కదా ఫస్ట్, పంపిణీ చేస్తే చేస్తుంది కానీ. సో ఏం జరుగుతుందో చూద్దాం.